మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ రోజున ఒక అద్భుతమైన ఖగోళ సంఘటన జరగనుందని కొన్ని ఊహాగానాలు చెప్పుకుంటున్నాయి. షష్ట గ్రహ కూటమి అసలు అంటే ఏమిటి? ఇది మయన్మార్, బ్యాంకాక్ ప్రాంతాలపై ఏమైనా ప్రభావాలు చూపించనుందా? నిజంగా ప్రళయం సంభవించగలదా? లేక ఇది కేవలం అపోహన? ఈ రహస్యాన్ని ఛేదించేందుకు సిద్ధంగా ఉండండి. పూర్తి వివరాల కోసం ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Welcome to the channel SaradagaKasepu. వీడియోలోకి వెళ్లే ముందు నాకు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేసేయండి. మయన్మార్ బ్యాంకాక్ లో వచ్చిన ఈ భారీ భూకంపం ఇప్పుడు ప్రపంచాన్నే వణికిస్తుంది. ఏడు పాయింట్ ఏడు మ్యాగ్నిట్యూడ్ అంటే దాదాపు సగం నగరం ధ్వంసం అయ్యేంత తీవ్రత. ఈ స్థాయిలో భూకంపం రావడం ఇప్పుడు మరోసారి షష్టగ్రహ కూటమి భయాలను తెర మీదకు తెచ్చింది. ఎందుకంటే మొన్నటి వరకు లేవియాతన్ లేస్తుంది అనే భయం ప్రపంచాన్ని నిద్రలేకుండా చేసింది. ఇప్పుడు వరుసగా వస్తున్న ఈ ప్రమాదాలు చూస్తుంటే షష్టగ్రహ కూటమి వల్ల ఏదో ప్రళయం సంభవిస్తుందన్న టెన్షన్ చాలా మందిలో మొదలైంది. ఇక బ్యాంకాక్ లో వచ్చిన ఈ భారీ భూకంపం చిన్నదేం కాదు. ఏడు పాయింట్ ఏడు మ్యాగ్నిట్యూడ్ అంటే దానివల్ల జరిగే విధ్వంసం వర్ణనాతీతం. కేవలం బ్యాంకాక్ లోనే కాదు, మయన్మార్ లో కూడా ఇదే స్థాయిలో భూకంపం వచ్చింది. అక్కడ మొనివా నగరానికి యాభై కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రాన్ని గుర్తించారు. దాదాపు యాభై కిలోమీటర్ల మేర భూమి ప్రకంపనలు వచ్చాయి. ఇక బ్యాంకాక్ లో అయితే మాండలేలో ఇరావాడి నదిపై ఉన్న ఐకానిక్ బ్రిడ్జ్ కళ్ల ముందే నేలమట్టమైపోయింది. ఈ భూకంపంలో మృతుల సంఖ్య భారీగా ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇదిలా ఉంటే అసలు షష్టగ్రహ కూటమి వల్ల వచ్చే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయని చాలా మంది చెప్తున్నారు. అసలు షష్టగ్రహ కూటమి అంటే ఒక నిర్దిష్ట రాశిలో సూర్యుడు, బుధుడు, శుక్రుడు, చంద్రుడు, శని, రాహువు లాంటి ఆరు గ్రహాలు కలిసి ఉండటం. ఇది చాలా అరుదుగా జరిగే జ్యోతిష సంఘటన. దీన్ని కొన్నిసార్లు అశుభంగా పరిగణిస్తారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఈ షష్టగ్రహ కూటమితో ఈ ఉగాది ప్రారంభం కాబోతుంది. ఇక్కడ ఇదే మిస్టరీ. మార్చి ఇరవై తొమ్మిదిన సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఇదే రోజు ఈ షష్టగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది. ఇలా జరగడం అనేక ప్రమాదాలకు, ప్రళయానికి కారణమని సంకేతమని చాలా మంది జ్యోతిష్యులు చెప్తున్నమాట. ప్రపంచవ్యాప్తంగా పలు విధ్వంసాలు, భూకంపాలు వస్తున్నాయి అనేది ప్రజెంట్ గాసిప్. ఒక రకంగా చూస్తే మార్చి ఇరవై తొమ్మిది తర్వాత ఇంతకు మించి ప్రళయాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే ఇవన్నీ వట్టి ఫేక్ ప్రచారాలని కొట్టిపారేసే హేతువాదులు కూడా ఉన్నారు. అసలు ఈ షష్టగ్రహ కూటమి సైన్స్ ప్రకారం మనుషుల జీవితాల మీద ఎలాంటి ప్రభావం చూపనుందని కొందరు వ్యక్తులు చెప్తున్నమాట. ఇది ఖగోళంలో చాలా తరచుగా జరిగే ప్రక్రియ అంటారు. ఎవరి వాదనలు ఎలా ఉన్నా సరే ప్రపంచవ్యాప్తంగా వరుసగా జరుగుతున్న ఈ పరిణామాలు ప్రమాద నేపథ్యంలో త్వరలో రాబోతున్న షష్టగ్రహ కూటమి తర్వాత అసలు ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. ఇది నిజంగా నమ్మే వాళ్ళకి ఇంకా ఎక్కువ నమ్మకం కల్పిస్తుంది. నమ్మని వాళ్ళకి మాత్రం ఇది ఒక ఫేక్ ప్రచారంగా లాగానే ఉండిపోతుంది. కానీ ఏది ఏమైనా ఈ అనంత విశ్వంలో మనకు తెలియని వింతలు చాలానే ఉన్నాయి. మనకు తెలియని ఆచారాలు చాలానే ఉన్నాయి. ఇవన్నీ మన పూర్వీకులు ఎప్పటి నుండో పాటిస్తూ వచ్చిన ఆచారాలు. వీటిని మనం తప్పక నమ్మి తీరాలి. ఎందుకంటే ఇక్కడ మయన్మార్ థాయిలాండే కాదు, దాని చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న నగరాలు కూడా చిగురుటాకులుగా వణికిపోయాయి. మయన్మార్లోని మండలాయ్, సగైంగ్ నగరాల్లో భూకంపం విధ్వంసం సృష్టించింది. అలాగే మయన్మార్లో అతి పొడవైన నదిగా ఇరవడి నదికి పేరుంది. నదికి ఇరువైపులా ఉన్న రెండు కీలకమైన ప్రాంతాలు కలిపే వంతెన ఇది. మండలాయ్ ఆ దేశంలోని రెండో అతిపెద్ద నగరం కావడంతో ఈ నదిపై నిత్యం రాకపోకలు సాగించే వారి సంఖ్య కూడా భారీగానే ఉంటుంది. అసలు ఇది తొంభై ఏళ్ల క్రితం బ్రిటిష్ పాలనలో ఈ నది వంతెన నిర్మించారు. సో ఇది చాలా పాతది కావడంతో ఈ భూకంపానికి ఇది చాలా బాగా దెబ్బతింది. చూశారు కదండి, అంతా ఊహాగానాలా లేక నిజంగానే షష్ఠగ్రహ కూటమి భూమిపై ప్రభావం చూపించగలదా? నిజానికి మన చరిత్రలో అనేక గ్రహ సమతుల్యాలు జరిగాయి, కానీ అవి భారీ విపత్తులకు కారణంగా మారలేదు. శాస్త్రవేత్తల మాటల ప్రకారం ఈ రకమైన ఖగోళ సంఘటనలు అద్భుతమైన ప్రదర్శనలే గాని భూకంపాలు లేదా ప్రళయాలు వంటి పరిణామాలు కలిగించవు. అయితే మానవ అహంకారం, అనైతిక జీవనశైలి, ప్రకృతి వినాశనం ఇవి అసలు ప్రళయానికి దారి తీస్తున్నాయి. ఈ ఖగోళ సంఘటనల వల్ల కలిగే భయం కాదు, మన కర్మల వల్ల కలిగే ఫలితం ఇది. మనం ప్రకృతిని కాపాడుకోవాలి, భూగోళ మార్పులు అర్థం చేసుకోవాలి, అపోహలకు విజ్ఞానానికి పట్టం కట్టాలి. సో మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పంచుకోండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you.